నెల్లూరు జిల్లా Indukurupeta Mandal Gangapatnam గ్రామంలో శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానంకు వెళ్లే మార్గం మధ్యలో సుమారు రెండు వందల మీటర్ల పరిధిలో పూర్తిగా చీకటిమయంగా ఉండడం వల్ల అక్కడ యూటీసింగ్ మరియు దొంగతనాలు జరుగుతున్నాయని స్థానిక బీజేపీ మండల ఉపాధ్యక్షులు Kethireddy Avinash Reddy మండల పరిషత్ ఆఫీసర్కు ఫిర్యాదు చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఎన్నోసార్లు ఈ మార్గం మధ్యలో వీధి లైట్లు వేయవలసిందిగా కోరినా చేయలేదని, కనీసం కూటమి ప్రభుత్వంలో అయినా చేస్తారని ఎన్నికల ప్రచారం ముందు వేమిరెడ్డి Prashanthi Reddy కి విన్నవించుకున్నామని, అప్పుడు ప్రస్తుత శాసనసభ్యులు వేమిరెడ్డి Prashanthi Reddy హామీ ఇచ్చారని గుర్తు చేశారు. Open Drinking చేస్తున్న మత్తులో ఉన్న యువకులు, ట్యూషన్కి వెళ్తున్న చిన్నపిల్లలపై యూటీజింగ్ జరుగుతుందని, అదే వీధి లైట్లు ఉంటే కొంతవరకు నివారించవచ్చని తెలియజేశారు. వెంటనే స్పందించిన మండల పరిషత్ ఆఫీసర్ నాగేంద్రబాబు స్థానిక AP EPDCL అసిస్టెంట్ ఇంజనీర్తో మాట్లాడి వీలైనంత త్వరగా ఏర్పాటు చేస్తామని తెలిపారు.
రెడ్డి కేతిరెడ్డి, ఇందుకూరుపేట మండల భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షుడిని. ఇప్పుడు మన ఎంపీడీఓ గారికి ఒక వినతిపత్రం ఇవ్వడం జరిగింది. Gangapatnam గ్రామంలో అమ్మవారి గుడికి వెళ్ళే స్ట్రీట్ రోడ్ అయిన మెయిన్ రోడ్లో ఈదులు స్ట్రీట్ లైట్లు లేక ఇబ్బందులు పడతా ఉన్నారు. దానికి స్ట్రీట్ లైట్లు ఏమని మన మన ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ప్రచారంకి వచ్చినప్పుడు కూడా మేము Gangapatnam గ్రామంలో కలిసి చెప్పడం జరిగింది. అప్పుడు చేద్దాం చేస్తామని చెప్పి హామీ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు దాని మీద అధికారులు ఎటువంటి చర్య తీసుకోలేదు కాబట్టి ఎంపీడీఓ గారికి ఈరోజు వినతిపత్రం ఇచ్చి తెలియజేయడం జరిగింది.
ఇక్కడ ఏం జరుగుతుంది?
అక్కడ స్ట్రీట్ డ్రింక్ చేసి ట్యూషన్ పిల్లలు ఏంటంటే night time tenth class eighth standard చదివే పిల్లలు ఇల్లు ఇళ్ళకి వెళ్ళేటప్పుడు కొంతమంది డ్రింక్ చేసి వాళ్ళని హరాస్ చేస్తూ ఉన్నారు. అది కాకుండా అక్కడ పాములు అలాంటివి తిరుగుతూ ఉంటే పెద్దవాళ్ళు చిన్నపిల్లలు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల చేద్దాం. అందువల్ల కొమరిక ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో పిల్లల్ని ట్యూషన్ నుంచి వెళ్ళే వాళ్ళ పిల్లల్ని కుక్కలు కొంచెం కరుస్తూ ఉన్నాయి. అది కాకుండా ఎందుకు కొత్తూరు గ్రామంలో ఈ మధ్య ఒక రెండు మూడు రోజుల క్రితం కొన్ని కుక్కలు పిల్లల్ని కరిచిన దానివల్ల కొంత ఇందుకూరు మండలంలో పిహెచ్సిలో ట్రీట్మెంట్ గా తీసుకున్నారు. ఆ ఒక ఆ ఒక విషయం మీద ఎంపీడీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది.